Guntur ప్రభుత్వ ఆసుపత్రిలోని నాట్కో క్యాన్సర్ సెంటర్ను గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము సందర్శించారు. ఆయన నియోజకవర్గంలో క్యాన్సర్ సెంటర్ను ఏర్పాటు చేసే ఉద్దేశంతో నాట్కో నిర్మాణం, ఆసుపత్రిలో ఆధునిక పరిజ్ఞానంపై అవగాహన కోసం సందర్శించినట్లు ఎమ్మెల్యే చెప్పారు. ఈ సందర్భంగా జీవో నెంబర్ నూట పదిహేను రద్దు కోసం కృషి చేయాలని జీజీహెచ్ కాంట్రాక్ట్ నర్సింగ్ ఉద్యోగులు గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకు వినతిపత్రాన్ని సమర్పించారు. గుంటూరు ప్రభుత్వాసుపత్రికి రాము వచ్చిన నేపథ్యంలో నర్సులు తమ సమస్యలను వివరించి ఆ సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము వారి పట్ల సానుకూలంగా స్పందించి తన వంతు కృషి చేస్తానని భరోసా ఇచ్చారు.
మనకి ఇక్కడ ఎలా నడుస్తుంది అనే దాని మీద ట్రై చేస్తానికి ఒకసారి కనుక్కుందాం, చూద్దాం మొత్తం అంతా అని చెప్పి స్టడీ చేయడానికి వచ్చాము. చాలా అద్భుతంగా ఉన్నాయి. అయితే ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఈ నాట్కో సెంటర్ సెంటర్ సందర్శించడం ఇంకా మంచి అనుభూతి కనపడుతుంది. ఏంటంటే ఎంత వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్ ఉంది. ఆల్మోస్ట్ మీకు ఇక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చిన పేషెంట్ ఇది లేదు అనే అనే బాధ లేకుండా అసలు ప్రైవేట్ హాస్పిటల్ కంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు నాట్కో సెంటర్. ఇది దీని దీని గురించి కూడా విన్నాను. చాలా చోట్ల మనం ఎక్విప్మెంట్ కొంటాము, గవర్నమెంట్లో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో రకరకాల ఎక్విప్మెంట్ తీసుకుని వస్తాము. ఇది ఆల్రెడీ నా దగ్గరికి వచ్చి మా గుడివాడ కూడా ఇచ్చారు. గుడివాడ కూడా గుడివాడ హాస్పిటల్ డెవలప్ చేయాలి. అది ఆల్రెడీ జిల్లా హాస్పిటల్ శాంక్షన్ అయి ఉంది. దాని దానికి కావాల్సిన ఫెసిలిటీస్ ఏముంటాయి, ఎలా ఉంటుంది, మనకి ఇక్కడ ఎలా.